ఓం శాంతి. పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, అనంతమైన తండ్రికి విశ్వాసపాత్రులుగా ఉన్నట్లయితే పూర్తి శక్తి లభిస్తుంది, మాయపై విజయం లభిస్తూ ఉంటుంది. ప్రశ్న: తండ్రి వద్ద ఉన్న ముఖ్యమైన అథారిటీ ఏమిటి? దానికి గుర్తేమిటి? జవాబు: తండ్రి వద్ద ముఖ్యంగా ఉన్నది జ్ఞానం యొక్క అథారిటీ. వారు జ్ఞానసాగరుడు. అందుకే పిల్లలైన మీకు చదువు చదివిస్తున్నారు. వారు తమ సమానంగా నాలెడ్జ్ఫుల్గా తయారు చేస్తారు. మీ వద్ద చదువు యొక్క లక్ష్యం, ఉద్దేశం ఉంది. చదువు ద్వారానే మీరు ఉన్నత పదవిని పొందుతారు. పాట: ప్రపంచం మారినా. ఓం శాంతి. భక్తులు భగవంతుని మహిమను చేస్తారు. ఇప్పుడు మీరైతే భక్తులు కారు. మీరైతే ఆ భగవంతునికి పిల్లలుగా అయ్యారు. అందులోనూ విశ్వాసపాత్రులైన పిల్లలు కావాలి. ప్రతి విషయంలోనూ విశ్వాసపాత్రులుగా ఉండాలి. పత్నికి తన పతి పట్ల మరియు పతికి తన పత్ని పట్ల తప్ప ఇంకెవరి వైపుకైనా దృష్టి వెళ్ళినట్లయితే వారిని అవిశ్వాసపాత్రులు అని అంటారు. ఇప్పుడు ఇక్కడున్నది కూడా అనంతమైన తండ్రి. వారితో అవిశ్వాసపాత్రులు మరియు విశ్వాసపాత్రులు ఇరువురు ఉంటారు. విశ్వాసపాత్రులుగా అయి మళ్ళీ అవిశ్వాసపాత్రులుగా అయిపోతారు. తండ్రి ఉన్నతోన్నతమైన అథారిటీ కలవారు. వారు ఆల్మైటీ, సర్వశక్తివంతుడు కదా. కావున వారి పిల్లలు కూడా అదే విధంగా ఉండాలి. తండ్రిలో శక్తి ఉంది. వారు పిల్లలకు రావణుడిపై విజయాన్ని పొందేందుకు యుక్తిని తెలియజేస్తారు. అందుకే వారిని సర్వశక్తివంతుడు అని కూడా అంటారు. మీరు కూడా శక్తి సైన్యం కదా. మీరు స్వయాన్ని కూడా ఆల్మైటీగా చెప్పుకుంటారు. తండ్రిలో ఏదైతే శక్తి ఉందో దానిని మనకిస్తారు. మాయా రావణుడిపై మీరు విజయాన్ని ఎలా పొందగలరు అన్నది తెలియజేస్తారు. కావున మీరు కూడా శక్తివంతులుగా అవ్వాలి. తండ్రి జ్ఞానం యొక్క అథారిటీ కలవారు. వారు నాలెడ్జ్ఫుల్ కదా.
ఏ విధంగానైతే ఆ మనుషులు శాస్త్రాలు భక్తి మార్గం యొక్క అథారిటీ కలవారో అదేవిధంగా ఇప్పుడు మీరు ఆల్మైటీ అథారిటీగా నాలెడ్జ్ఫుల్గా అవుతారు. మీకు కూడా జ్ఞానం లభిస్తుంది. ఇది పాఠశాల. ఇక్కడ మీరు ఏ జ్ఞానాన్నైతే చదువుతారో దాని ద్వారా ఉన్నత పదవిని పొందగలరు. ఇటువంటి పాఠశాల ఒక్కటే ఉంది. మీరైతే ఇక్కడ చదువుకోవాలి, అంతేకాని ఇతర ప్రార్థనలు మొదలైనవేవి చేయకూడదు. మీకు చదువు ద్వారా వారసత్వం లభిస్తుంది. ఇది లక్ష్యం, ఉద్దేశం. తండ్రి నాలెడ్జ్ఫుల్ అని, వారి చదువు పూర్తిగా వేరుగా ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. జ్ఞానసాగరుడు తండ్రి కావున వారికే ఈ జ్ఞానం తెలుసు. వారే మనకు సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి సమ్ముఖంలోకి వచ్చి జ్ఞానాన్ని ఇచ్చి తిరిగి వెళ్ళిపోతారు. ఈ చదువు ద్వారా ఏ ప్రారబ్ధం లభిస్తుంది అది కూడా మీకు తెలుసు. ఇకపోతే సత్సంగాలు మొదలైనవేవైతే ఉన్నాయో మరియు గురువులు పండితులు ఎవరైతే ఉన్నారో వారంతా భక్తి మార్గానికి చెందినవారు. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది. వారిలో కూడా ఎవరైనా ఇక్కడికి చెందినవారుంటే వారు తిరిగి ఇక్కడికి వస్తారని కూడా తెలుసు. పిల్లలైన మీరు సేవకు సంబంధించి భిన్న భిన్న యుక్తులను వెలికితీయాలి. మీ అనుభవాలను వినిపించి అనేకుల భాగ్యాన్ని తయారు చేయాలి. సేవాధారి పిల్లలైన మీ అవస్థ చాలా నిర్భయంగా, అచంచలంగా మరియు యోగయుక్తంగా ఉండాలి. యోగంలో ఉంటూ సేవ చేసినట్లయితే సఫలత లభించగలదు. పిల్లలు, మీరు స్వయాన్ని పూర్తిగా సంభాళించుకోవాలి. ఎప్పుడూ ఆవేశం మొదలైనవి రాకూడదు. పక్కా యోగయుక్తంగా ఉండాలి. తండ్రి అర్థం చేయించారు. వాస్తవానికి మీరందరూ వానప్రస్థులు, వాణి నుండి అతీతమైన అవస్థ కలవారు. వానప్రస్థులు అనగా వాణి నుండి అతీతంగా ఉంటూ ఇంటిని మరియు తండ్రిని స్మృతి చేసేవారు. ఇది తప్ప ఇంకే ఇతర కోరిక ఉండకూడదు. నాకు మంచి బట్టలు కావాలి, ఇలాంటివన్నీ చీచీ కోరికలు. దేహాభిమానం కలవారు సేవ చేయలేరు. దేహీ అభిమానులుగా అవ్వాల్సి ఉంటుంది. భగవంతుని పిల్లలకైతే శక్తి అవసరము, అది కూడా యోగం యొక్క శక్తి. బాబా అయితే పిల్లలందరి గురించి తెలుసుకోగలరు కదా. ఈ ఈ లోపాలను తొలగించుకోండి అని బాబా అయితే వెంటనే తెలియజేస్తారు.
బాబా అర్థం చేయించారు. శివుని మందిరాలకు వెళ్ళండి, అక్కడ మీకెంతోమంది లభిస్తారు. కాశీకి వెళ్లి నివాసం ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. కాశీనాథుడు మా కళ్యాణం చేస్తారు అని భావిస్తారు. అక్కడ మీకు చాలామంది కస్టమర్లు లభిస్తారు. కాని ఇందులో చాలా తెలివైన బుద్ధి కావాలి. గంగా స్నానాలు చేసేవారి వద్దకు కూడా వెళ్లి అర్థం చేయించవచ్చు. మందిరాలకు కూడా వెళ్ళి అర్థం చేయించండి. గుప్త వేషంలో వెళ్ళొచ్చు. హనుమంతుని ఉదాహరణ ఉంది కదా. వాస్తవానికి అది మీరే కదా. ఇక్కడ చెప్పుల వద్ద కూర్చోవలసిన విషయమేమీ లేదు. ఇందులో బాగా అర్థం చేసుకునే తెలివైన వారు కావాలి. బాబా అర్థం చేయించారు. ప్రస్తుతం ఎవరూ కర్మాతీతులుగా అవ్వలేదు. ఏదో ఒక లోపం తప్పకుండా ఉంది. అందరూ రావాల్సిన దుకాణం ఇదొక్కటేనని పిల్లలైన మీకు నష ఉండాలి. ఒకరోజు ఈ సన్యాసులు మొదలైన వారందరూ వస్తారు. ఒకటే దుకాణం ఉన్నప్పుడు మరింకెక్కడికి వెళ్తారు? ఎవరైతే బాగా భ్రమించి ఉంటారో వారికే మార్గం లభిస్తుంది మరియు ఇదొక్కటే దుకాణమని అర్థం చేసుకుంటారు. సర్వుల సద్గతిదాత ఒక్క తండ్రే కదా. ఇటువంటి నష ఎక్కాలి. పతితులను పావనంగా చేసి శాంతిధామం సుఖధామం యొక్క వారసత్వాన్ని ఇవ్వడానికి నేను వచ్చాను అని తండ్రికి ఇదే చింత ఉంది కదా. మీది కూడా ఇదే వ్యాపారము. సర్వుల కళ్యాణం చేయాలి. ఇది పాత ప్రపంచము. దీని ఆయువు ఎంత? ఈ పాత ప్రపంచం అంతమవ్వనున్నదని కొద్ది సమయంలో అర్థం చేసుకుంటారు. కొత్త ప్రపంచ స్థాపన జరిగితేనే పాత ప్రపంచ వినాశనం జరుగుతుంది అన్న విషయం సర్వాత్మల బుద్ధిలోకి వస్తుంది. తప్పకుండా భగవంతుడు ఇక్కడే ఉన్నారని మున్ముందంటారు. రచయితన తండ్రినే మర్చిపోయారు. త్రిమూర్తుల్లో శివుని చిత్రాన్ని తీసేశారు కావున అది ఎందుకు పనికిరాదు. రచయిత అయితే వారే కదా. శివుని చిత్రాన్ని అందులో చేర్చడం వల్ల బ్రహ్మ ద్వారా స్థాపన అన్నది స్పష్టమవుతుంది. ప్రజాపిత బ్రహ్మ ఉంటే మరి తప్పకుండా బీకేలు కూడా ఉండాలి కదా. బ్రాహ్మణ కులం అన్నింటికంటే ఉన్నతమైనది. మీరు బ్రహ్మ సంతానము. బ్రాహ్మణులను ఎలా రచిస్తారు ఇది కూడా ఎవరికీ తెలీదు.
తండ్రే వచ్చి మిమ్మల్ని శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. ఇవి చాలా క్లిష్టమైన విషయాలు. తండ్రి ఎప్పుడైతే సమ్ముఖంలోకి వచ్చి అర్థం చేయిస్తారో అప్పుడే అర్థం చేసుకుంటారు. దేవతలుగా ఎవరైతే ఉండేవారో వారు శూద్రులుగా అయ్యారు. మరిప్పుడు వారిని ఎలా వెతకాలి? దాని కొరకు యుక్తులను వెలికితీయాలి. తద్వారా ఈ బీకేల కార్యం చాలా భారీ కార్యమని అర్థం చేసుకోవాలి. ఎన్ని కరపత్రాలు మొదలైనవి పంచుతారు. బాబా విమానాల నుండి కూడా కరపత్రాలను వేయాలి అని అర్థం చేయించారు. కనీసం ఒక్కొక్క కాగితం వార్తాపత్రికలోని కాగితం అంతుండాలి. అందులో ముఖ్యమైన పాయింట్లు, మెట్ల వరుస మొదలైనవి కూడా ముద్రించవచ్చు. ముఖ్యమైనవి ఇంగ్లీష్ మరియు హిందీ భాషలు. కనుక సేవను ఎలా పెంచాలి అని పిల్లలు రోజంతా ఇదే ఆలోచన పెట్టుకోవాలి. డ్రామానుసారంగా పురుషార్థం జరుగుతూ ఉంటుంది అని కూడా తెలుసు. వీరు సేవ బాగా చేస్తున్నారు కావున వీరి పదవి కూడా ఉన్నతంగా ఉంటుంది అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి పాత్రధారికి తన పాత్ర ఉంది. ఈ వాక్యాన్ని కూడా తప్పకుండా రాయాలి. తండ్రి కూడా ఈ డ్రామాలోకి నిరాకారి ప్రపంచం నుండి వచ్చి సాకార శరీరాన్ని ఆధారంగా తీసుకుని పాత్రను అభినయిస్తారు. ఎవరెవరు ఎంతెంత పాత్రను అభినయిస్తారు అనేది ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. కావున ఈ వాక్యం కూడా ముఖ్యమైనది. ఈ సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మనుషులు స్వదర్శన చక్రధారులుగా అయి చక్రవర్తి రాజులుగా, విశ్వానికి యజమానులుగా అవ్వగలుగుతారు అని నిరూపించి తెలియచేయాలి. మీ వద్దనైతే మొత్తం జ్ఞానమంతా ఉంది కదా. తండ్రి వద్ద గీతా జ్ఞానమే ఉంది. దీని ద్వారా మనుషులు నరుని నుండి నారాయణునిగా అవుతారు. పూర్తి జ్ఞానం బుద్ధిలోకి వచ్చినట్లయితే ఇక మరి పూర్తి రాజ్యాధికారం కావాలి. కావున పిల్లలు ఈ ఈ విధంగా ఆలోచిస్తూ తండ్రి సేవలో నిమగ్నమైపోవాలి. జైపూర్లో కూడా ఈ ఆత్మిక మ్యూజియం ఎప్పుడూ ఉంటుంది. దీన్ని అర్థం చేసుకున్నట్లయితే మనుషులు విశ్వానికి యజమానులుగా అవ్వగలరు అని అక్కడ రాసి ఉంది. ఎవరైతే చూస్తారో వారు ఇతరులకు వినిపిస్తూ ఉంటారు. పిల్లలు సదా సేవలో ఉండాలి. మమ్మా కూడా సేవలో ఉన్నారు. ఆమెను నిమిత్తం చేశారు. సరస్వతి ఎవరు అనేది ఏ శాస్త్రాల్లోనూ లేదు.
ప్రజాపిత బ్రహ్మకు కేవలం ఒక్క పుత్రిక మాత్రమే ఉంటారా? అనేక పేర్లు కల అనేక పుత్రికలుంటారు కదా. మమ్మ దత్త తీసుకోబడిన కుమార్తె. ఏ విధంగా మీరు దత్త తీసుకోబడ్డారో అలాగే వారు కూడా. ఒక అధికారి వెళ్ళిపోతే ఆ స్థానంలో ఇంకొకరిని నియమించడం జరుగుతుంది. ప్రధానమంత్రినైనా ఇంకొకరిని నియమించడం జరుగుతుంది. సమర్థునిగా భావించినట్లయితే వారిని ఎన్నుకుంటారు. సమయం పూర్తయిన తర్వాత మళ్ళీ ఇంకొకరిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. తండ్రి పిల్లలకు మొట్టమొదట నేర్పించే మేనర్స్ ఏమిటంటే, మీరు ఎవరిని ఎలా గౌరవించాలి. చదువురాని వారు ఎవరైతే ఉంటారో వారికి ఇతరులను గౌరవించడం కూడా రాదు. ఎవరైతే బాగా చురుకైన వారో వారిని అందరూ గౌరవించాల్సిందే. పెద్దవారిని గౌరవించినట్లయితే అది చూసి అందరూ నేర్చుకుంటారు. చదువురాని వారైతే అమాయకులుగా ఉంటారు. తండ్రి కూడా వచ్చి చదువురాని వారిని పైకెత్తారు. ఈ రోజుల్లో స్త్రీలను ముందుంచుతారు. ఆత్మలమైన మన నిశ్చితార్థం పరమాత్మతో జరిగిందని పిల్లలైన మీకు తెలుసు. మేము వెళ్ళి విష్ణుపురికి యజమానులుగా అవుతాము అని మీరు ఎంతో సంతోషిస్తారు. కన్య తనకు కాబోయే వారిని చూడకపోయినా సరే ఆమెకు బుద్ధియోగం జోడించబడుతుంది కదా. ఇక్కడ ఆత్మ మరియు పరమాత్మల ఈ నిశ్చితార్థం చాలా అద్భుతమైనది అని ఆత్మకు ఇది కూడా తెలుసు. ఒక్క తండ్రినే స్మృతి చేయవలసి ఉంటుంది. వారు గురువును స్మృతి చేయండి, ఫలానా మంత్రాన్ని స్మృతి చేయండి అని అంటారు. కాని ఇక్కడ తండ్రే సర్వస్వము. తండ్రి వీరి ద్వారా వచ్చి నిశ్చితార్థం చేయిస్తున్నారు. వారంటారు, నేను మీ తండ్రిని కూడా, నా నుండి వారసత్వం లభిస్తుంది. కన్యకు నిశ్చితార్థమైతే ఇక ఆమె అతన్ని ఎప్పుడూ మర్చిపోదు. మరి మీరెందుకు మర్చిపోతున్నారు? కర్మాతీత అవస్థను పొందడానికి సమయం పడుతుంది. కర్మాతీత అవస్థను పొంది తిరిగి ఎవరూ వెళ్ళలేరు. ముందు ప్రియుడు వెళ్తుంటే అతని వెనక మొత్తం ఊరేగింపు అంతా వెళ్తుంది. ఇది శంకరుని ఊరేగింపు కాదు, ఇది శివుని ఊరేగింపు. ప్రియుడు ఒక్కరే, మిగిలిన వారందరూ ప్రేయసులే.
కావున ఇది శివబాబా ఊరేగింపు. కాని కొడుకు అయిన శంకరుడి పేరు పెట్టేశారు. ఉదాహరణ ఇచ్చి అర్థం చేయించడం జరుగుతుంది. తండ్రి వచ్చి పుష్పాలుగా తయారు చేసి అందర్నీ తీసుకువెళ్తారు. ఏ పిల్లలైతే కామచితిపై కూర్చుని పతితులుగా అయిపోయారో వారిని జ్ఞానచితిపై కూర్చోబెట్టి పుష్పాలుగా తయారు చేసి అందర్నీ తీసుకువెళ్తారు. ఇది పాత ప్రపంచం కదా. కల్పకల్పము తండ్రి వస్తారు, చీచీగా ఉన్న మనల్ని పుష్పాలుగా తయారు చేసి తీసుకువెళ్తారు. రావణుడు చీచీగా తయారు చేస్తాడు మరియు శివబాబా పుష్పాలుగా తయారు చేస్తారు. కావున బాబా ఎన్నో యుక్తులను అర్థం చేయిస్తూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తినాలి తాగాలి అనే చీచీ కోరికలను వదిలి దేహి అభిమానులుగా అయి సేవ చేయాలి. స్మృతి ద్వారా శక్తిని తీసుకుని నిర్భయ మరియు అచంచలమైన అవస్థను తయారు చేసుకోవాలి. రెండవ పాయింట్, ఎవరైతే చదువులో చురుగ్గా తెలివైన వారిగా ఉన్నారో వారిని గౌరవించాలి. ఎవరైతే భ్రమిస్తున్నారో వారికి మార్గాన్ని చూపించేందుకు యుక్తిని రచించాలి. అందరి కళ్యాణము చేయాలి. వరదానము, తమ మహత్వం మరియు కర్తవ్యం గురించి తెలుసుకునే సదా వెలిగే జ్యోతి భవ. పిల్లలైన మీరు జగత్తుకు జ్యోతి వంటివారు. మీ పరివర్తన ద్వారా విశ్వ పరివర్తన జరగాలి. అందుకే గతం గతః చేసి తమ మహత్వం మరియు కర్తవ్యం గురించి తెలుసుకుని సదా వెలిగే జ్యోతిగా అవ్వండి. మీరు క్షణంలో స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తనను చేయగలరు. కేవలం ఏం ప్రాక్టీస్ చెయ్యండంటే ఇప్పుడిప్పుడే కర్మయోగి, ఇప్పుడిప్పుడే కర్మాతీత స్థితి. ఏ విధంగా మీ రచన అయిన తాబేలు క్షణంలో అన్ని కర్మేంద్రియాలను సర్దుకుంటుందో, అదేవిధంగా మాస్టర్ రచయితలైన మీరు సర్దుబాటు శక్తి ఆధారంగా క్షణంలో అన్ని సంకల్పాలను ఇముడ్చుకుని ఒక్క సంకల్పంలో స్థితులవ్వండి. స్లోగన్: లవలీన స్థితిని అనుభవం చేసేందుకు స్మృతి విస్మృతుల యుద్ధాన్ని సమాప్తం చేయండి.
మాతేశ్వరి గారి మధుర మహావాక్యాలు. అర్ధకల్పం జ్ఞానం బ్రహ్మ యొక్క పగలు మరియు అర్ధకల్పం భక్తి బ్రహ్మ యొక్క రాత్రి. అర్ధకల్పం బ్రహ్మ యొక్క పగలు, అర్ధకల్పం బ్రహ్మ యొక్క రాత్రి. ఇప్పుడు రాత్రి పూర్తయి ఉదయం రావాలి. ఇప్పుడు పరమాత్మ వచ్చి అంధకారాన్ని అంతం చేసి ప్రకాశం యొక్క ఆదిని తీసుకొస్తారు. జ్ఞానం ద్వారా ప్రకాశం, భక్తి ద్వారా అంధకారం. పాటలో కూడా ఈ పాపపు ప్రపంచం నుండి ఎక్కడికైనా దూరంగా తీసుకువెళ్ళండి, మనశ్శాంతి లభించే చోటుకు తీసుకువెళ్ళండి అని అంటారు. ఇది ప్రశాంతత లేని ప్రపంచము. ఇక్కడ ప్రశాంతత ఉండదు. ముక్తిలో ప్రశాంతత కూడా ఉండదు, అలాగని అశాంతి కూడా ఉండదు. సత్యత్రేతాయుగాలు ప్రశాంతత కల ప్రపంచం. ఆ సుఖధామాన్ని అందరూ తలుచుకుంటారు. ఇప్పుడు మీరు ప్రశాంతత కల ప్రపంచంలోకి వెళ్తున్నారు. అక్కడకు అపవిత్ర ఆత్మ వెళ్ళలేదు. అక్కడ అంతిమంలో ధర్మరాజు శిక్షలను అనుభవించి కర్మబంధనం నుండి ముక్తులై శుద్ధ సంస్కారాలను తీసుకువెళ్తారు. ఎందుకంటే అక్కడ అశుద్ధ సంస్కారాలు ఉండవు, పాపము ఉండదు. ఆత్మ ఎప్పుడైతే తన అసలైన తండ్రిని మర్చిపోతుందో అప్పుడు ఈ గెలుపోటముల తికమకధారుల అనాది ఆట తయారైంది. అందుకే స్వయం ఈ సర్వశక్తివంతుడైన పరమాత్మ ద్వారా శక్తిని తీసుకుని వికారాలపై విజయాన్ని పొంది ఇరవై ఒక్క జన్మల కొరకు రాజ్యభాగ్యాన్ని తీసుకుంటున్నారు. అచ్చా, ఓం శాంతి. అవ్యక్త సూచనలు. కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఆత్మనైన నా ద్వారా చేయించేవారు ఆ సుప్రీం ఆత్మ. చేయించేవారి ఆధారంగా నేను నిమిత్తంగా చేసేవాడిని. నేను చేసేవాడిని, వారు చేయించేవారు. వారు నడిపిస్తున్నారు, నేను నడుస్తున్నాను. ప్రతి డైరెక్షన్లో ఆత్మనైన నా కోసం సంకల్పం, మాట మరియు కర్మలో సదా ఆ ప్రభు హాజరై ఉన్నారు. అందుకే ఆ ప్రభు ఎదురుగా సదా ఆత్మనైన నేను కూడా హాజరై ఉన్నాను. సదా ఈ కంబైన్ రూపంలోనే ఉండండి. ఓం శాంతి.